హౌస్లో హౌస్మేట్స్తో ఆడుకోవడం మొదలు పెట్టేశారు బిగ్ బాస్. ఇంకా పవర్ సప్లై ఆపేయడం జరిగింది. అలాగే కిచెన్ టైమింగ్ కూడా అయిపోవడంతో అన్ని లిమిటెడ్లో పెట్టేశాడు బిగ్ బాస్. ఇంకా అది చూసి అవినాష్, టేస్టీ తేజ బిగ్ బాస్ని అడుక్కుంటున్నారు. బిగ్ బాస్ ఒకసారి వేసి చూడండి, పవర్ ఆన్ చేసి చూడండి బిగ్ బాస్ అంటూ బ్రతిమలాడుకుంటున్నారు. అంతలోనే నిఖిల్ వచ్చి త్వరగా పదండి ఫుడ్ చేద్దాం, లేదంటే ఇది కూడా టైమర్ అయిపోతే కడుపు కాలుతుంది అంటూ బేగ వండుతూ కనిపిస్తూ ఉంటారు నిఖిల్. మరొక వైపు పృథ్వీ, అశ్విని, నాబిల్ అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు నెక్స్ట్ టాస్క్ల కోసం. ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అంటూ వెళ్ళి నిఖిల్ కూర్చుని ఉంటాడు. అయితే యశ్విని అంటుంది, పులిహోర చేశాను కదా తిన్నావా లేదా అంటే ఆ తినేసాను బాగుంది అని అంటాడు. ఇంకా పృథ్వీ, నాబిల్ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఒరే ఆ రోజు యష్మినికి నిఖిల్కి గట్టిగానే నామినేషన్ పడ్డాయి కదరా, అలా అందరూ వాళ్ళని టార్గెట్ చేయడానికి కారణం ఏమిటో తెలుసా? ఇద్దరు బ్లాక్ వేయడమే. బ్లాక్ వేసిన ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి రాడ్లు దిగుతున్నాయి ఉన్నాయి, అందుకే ఈసారి బ్లాక్ తగ్గించండి అంటూ చెప్తూ ఉంటాడు నాబిల్ పృథ్వీతో. ఒరే అలా అంటావేంట్రా, అలా అయితే నేను ఎప్పుడు బ్లాకే వేసుకుంటాను, వంద మంది ఏమన్నా సరే నేను బ్లాకే వేసుకుంటాను అంటూ యశ్విని అంటుంది. ఇంకా ఆ మాటలకి నిఖిల్ అంటాడు, బాబోయ్ ఇప్పుడు నేను కూడా బ్లాక్ వేసాను కదా ఏమైనా అవుతుందా, నేను ఇప్పుడు బ్లాక్ వేసాను నాకైనా కూడా ఏమైనా అవుతు అవుతుందా అంటూ నిఖిల్ కూడా ఇక్కడ ఇలా ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాడు. బిగ్ బాస్లో ఈ విధంగా అయితే హౌస్ మేట్స్ అందరూ కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటున్నారు. మరి.